నమస్తే, జై శ్రీరామ్ అన్న. నేను మీ KMG car zone, Manigoud, Gandimaisamma, Hyderabad. ఈరోజు మన దగ్గర ఉన్న వెహికల్స్ ఆఫర్స్ అన్న, మొత్తం ఆఫర్స్లో ఉన్నాయి. ఆఫర్స్ పెట్టినాము, ఫస్ట్ వీక్ ఆఫర్స్ పెట్టినాము. వెహికల్స్ 2017 మోడలు ఇది, trend line, diesel, single owner, కాకపోతే సెకండ్ ఓనర్ నేమ్ ట్రాన్స్ఫర్ అయింది అన్న. వెహికల్ అయితే చాలా బాగుంది. 5,75,000 ఉంది. ఫైనల్గా 5,15,000 to 20,000 మధ్యలో వస్తుంది అన్న. ఫైనాన్స్ రావాలనుకున్నా కానీ ఫైనాన్స్ గిట్లా 4 ల్యాక్స్ నుంచి 4,50,000 దాకా వస్తుంది. ఇది వచ్చి కస్టమర్ వెహికల్ అన్న. 5,85,000 చెప్పిండు, 485 ఫైనల్ ఇస్తా అంటుండు. ఆయన క్యాష్ అర్జెంట్ అవసరం ఉంది. Automatic variant, 17, 18 registration, diesel, Highline plus అన్న, ఫుల్ టాప్. ఈ వెహికల్ వచ్చి ట్యాంపరింగ్ ఉందన్న. ప్రజెంట్ అయితే 79,000 కిలోమీటర్స్ తిరిగింది, డీజిల్ వేరియంట్. కానీ బండి ఎక్సలెంట్ ఉంది. 2 డేస్ నుంచి నేనే యూజ్ చేస్తున్నా వెహికల్. ఇది వచ్చి XL6 అన్న, 29,000 కిలోమీటర్స్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది, single owner, second owner name transfer చేయించుకున్నారు. కండిషన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, పెట్రోల్ వేరియంట్. ఇది వచ్చి బ్రీజా, 17 model, ZDI plus, 7,80,000 ఉంది. 7,50,000 ఫైనల్గా వస్తుంది అన్న. మీకు ఫైనాన్స్లు ఇట్లా ఫుల్ ఫైనాన్స్లు చేద్దామన్నా. మనకు ఎలిజిబిలిటీ ఉంటే ఫైనాన్స్లు ఇట్లా వస్తాయి. క్యాష్ అండ్ క్యారీలో అయితే 10-20 వేలు తక్కువనే వస్తాయి వెహికల్స్. ఈ వెహికల్ వచ్చి మనం లాస్ట్ టైం 5,30,000 పెట్టినాము, 4,90,000కి వస్తుంది అన్న. ఇది 2018 model, petrol variant, titanium, 56,000 kilometres మాత్రమే తిరిగిందన్న. ఇది వచ్చి కస్టమర్ వెహికల్, డిజైరు LDI. ఇది 260 చెప్తున్నాడు కస్టమర్. కస్టమర్తో మాట్లాడిస్తాము. మాకు ఆఫీస్ కమిషన్ అయితే 5,000 తీసుకుంటామన్న. ఇంకా బయట వెహికల్స్ ఉన్నాయి చూడండి ఒకసారి. 2015 model ZDI plus అన్న. ఇది 6,40,000 మనం పెట్టిన ప్రైస్. ఇది 6 లక్షలకు వస్తుంది అన్న. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ZDI plus, 90,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ లేదు, మీటర్ ట్యాంపర్ ఉంది. ఇది వచ్చి 4,25,000 పెట్టినాము, 390కి వస్తుంది, నంబర్ చేసి ఇస్తా. 2015 model, last top end. ఇది వచ్చి 14 December 15 registration, 4,50,000 customer చెప్తున్నాడు. 420, 425కి వస్తుంది అన్న. మా ఆఫీస్ కమిషన్ 10,000 తీసుకున్నాం. ఇది వచ్చి 1,90,000 మనం పెట్టిన ప్రైస్. 2011 మోడల్ వెహికల్ ఇది, 12 model registration, 1 lakh change kilometres తిరిగింది. జెన్యున్ ట్రాక్ రికార్డ్ ఉంది, ఒరిజినల్గా ఉందన్న. ఇది 2017 model, 18 registration, single owner vehicle అన్న. దీనికి ఇట్లా లోన్ వస్తుంది. 3,25,000 పెట్టినాము. ఇది ఇట్లా నెగోషియేషన్ మనకు 295 దాకా వస్తుంది అన్న. ఇంకా మీరు క్యాష్ అండ్ క్యారీలో అయితే ఇంకా లిటిల్ మంచి ప్రైస్లో ఇస్తానన్న. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి మనకు ఓవర్ ఇయర్ ప్రైస్లో మనం ఇద్దామనుకు, చాలా తక్కువ ప్రైస్లో కార్లు ఇద్దామని ఫిక్స్ అయిపోయినాము. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మా ఛానల్ ఫాలో చేసుకోండి. Thank you అన్న, జై హింద్.